సార్ మీరు వెళ్ళిపోగానే మేము కూడా వెళ్ళిపోదాం అనుకున్నాం సార్ కరెక్ట్ గా అదే టైం కి ఆ కార్ ఒరిజినల్ ఓనర్ వచ్చారు సార్ వచ్చిండా మై బోలానాథ్ సా రాజా ఫిర్ రాజా ఫిర్ ఆడు కారు నడిపాడు సార్ మేము కారులో ఉన్నావా కాంక్రీట్ మిక్సర్లో ఉన్నావా అని అర్థం కాలేదు సార్ సడన్గా కార్ ఆగింది సార్ తల బయటకు పెట్టి కక్కేడు సార్ దొరికిందే ఛాన్స్ అక్కడి నుంచి జంప్ అయిపోయాం సార్ అలా వాడు ముందు ఉండిపోయాడు మేము వెనక నుంచి పడిపోయాం అంతకుమించి ఆ సినిమాకి నాకు ఏ సంబంధం లేదు సార్ అంటే నువ్వు చెప్పేదంతా కరెక్ట్ అంటావు సార్ ఒక పోరి చూసి అవయిందంటేనే మ్యాటర్ కథమైందని చెప్పుకుంటారు సార్ గసంటే పిలిచి గువాలో కొట్టిందని గుండెలపైన చేసుకుని చెప్తుండు సార్ గీది కరెక్ట్ సార్ నేను చెప్తున్నా కార్ కొట్టేసి అని కొడుకే థ్యాంక్స్ అన్నా ఏంటని గోల అరే ఇంకా ఆలోచన చేస్తారేం సార్ ఆ కథలు ఎట్లనో దొరకలేదు గీ కథలు అయితే దొరికిపోయిండు ఇక నో డౌట్ సార్ నేను చెప్తున్నా క్లిస్టర్ క్లియర్ ఆడే ఫ్రై ఫోటో చూపించరా ఎందుకు సార్ కాలి పిల్లి టైం బొక్క ఈ లోపు పక్క రూమ్ చేస్తాడు చెప్పించేయి పూగొట్టువా పూగొట్టువా ఈడేవాడన్నా ఆటలో అట్టి పండులాగా అరటి పండు కాదు అనాస్ పండు కాదు కారం రాడే రాత్రి కక్కుకున్నాడు అన్నావు సార్ ఈ కారం రేమో గాని రాత్రి కక్కుంది అయితే మాత్రం ఇది కాదు సార్ అన్నో చట్టిలు వేసుకున్న కాడి నుంచి డబుల్ యాక్షన్ సినిమా చూస్తున్నా ఏ నాడు కన్ఫ్యూజ్ అయింది లేదు ఆడాడే ఇడే శివ గారి గ్యారంటీ అన్నా ఏంటి సార్ ఇది ఒప్పుకోపోతే చంపేస్తామంటారా లేకుంటే గీంతో ముచ్చట్లేం సార్ ఫుటేజ్ చూపించు ఏం ఫుటేజ్ నీ లవ్ స్టోరీ ఉందిగా చాలా నడవా నడు ఆ మొత్తం లేపో హోటకా కొరక ఏంట్రా ఏ ఏం లేదు సార్ చార్ సార్ ఫీడియ సార్ ఫీడి సార్ ఫీడే సార్ చూడండి సార్ అలా తోలిపోతున్నాడు బండి బంకది రాకముందే బాగా పెట్రోల్ కొట్టించుకున్నట్టు ఉంది రాయ్ నిజంగా వీడేనా సార్ నమ్మండి సార్ ఆడే సూటు ఆ సూటు సూటు కాని ఫేసు ఆడే సార్ అబద్ధం చెప్పావు కదూ కాదు నిజమే చెప్పాను మరి చివరిలో ఎక్స్ప్రెషన్ ఇచ్చేవా ఊరికే బిల్డప్ కోసం ఇలాంటి సస్పెన్స్ సినిమాలో హీరోనాక ఇలాగే రియాక్షన్ ఇవ్వాలి కింద పైన బద్దల కొట్టిన బుద్ధిరేలే తమని ఎందుకు లోపలి పెట్టినూ బాబాయ్ నీ కారు కీ ఓపెన్ చేసినందుకు అది నా కారే కాదు ఆ విషయం వాళ్ళు చెప్పారు అసలు ఆ కారు అనేది కానప్పుడు నీకు అక్కడేం పని అమ్మాయి పిలిసింది అబ్బాయి టెంప్టేర్ అమ్మాయి పిలవగానే వెంటనే వీళ్ళు దూకేటివేనా ఛీ దరిద్రం ఛా అయిపోయి బాయ్ క్యూట్ బాయ్ మరి ఆ అమ్మాయి పిలిసినప్పుడే తమరుగారు ఎగేసుకుని వెళ్లి తాళం తీసింది లోపల పెట్టాల్సింది అన్ను కాదు ముందు మీలాంటి వాళ్ళని ఆపనేది చేశారు అరే కార్ దీక్ లేవురా దున్నపోతురా అని నుంచి లేత్తైనా లేదు చావట్లేదు అదవా పైగా రూమ్ అంతా ఎలకడ తెచ్చిర కంపు ఎలకలు తెస్తే తెచ్చేయ్ వీడు చొచ్చేడేము డౌటు అబ్బా అవే మాట్లాడండి ముందు అంబులెన్స్కి ఫోన్ చేయండి అప్పుడు వచ్చేసింది ఏంటి నీ అరుపుకున్నాడా చో హై ఏట్ సార్ ఏమైంది సార్ ఇక్కడ అబ్బాబే లోపల ఉన్నాడు

సార్ అరే మజ్జిగ పట్టించు పావర్చి బిర్యానీ తినబెట్టి దుప్పడ కప్పి పాడవాడి వండబెట్టద్దా సార్ లేకుంటే ఏం సార్ నాలుగు పెట్టి కొడుతూ కొడుకు ఎక్కడికక్కడ ఉన్నాను సినిమా థియేటర్ లో ఉన్నారు సార్

వీడే సార్ అసలు ఏం జరిగిందిరా నేను పార్టీకి వెళ్ళాను సార్ అప్పటికే పిచ్చ కోపంలో ఉన్నాను ఫుల్గా తాగుదామని ఫిక్స్ అయ్యాను కానీ నా దగ్గర డబ్బులు అయిపోయాయి సార్ టేబుల్ ముందు కూర్చున్నాను సార్ దాని మీద ఏది పెడితే అది తాగేశాను సార్ ఏం తాగుతున్నానో ఎంత తాగుతున్నానో కూడా తెలియలేదు సార్ తాగేశాను అంతే పొడక జిన్ను రమ్ము విస్కీ వైను బీరు బ్రాండీ ఒరే జీవితకాలం తాగాల్సిన సరుకు మొత్తం ఒక్క రాత్రిలా తాగి కదరా అంత తాగానా సార్ స్టామినా ఉండాలి సార్ స్టామినా కార్ గురించి చెప్పరా సార్ ఫుల్ గా ఎక్కేసింది సార్ కరెక్ట్ గా అప్పుడే వాహనర్ వచ్చి కార్ కేసి ఇచ్చాడు సార్ ఇవ్వడం అంటే టేబుల్ మీద పెట్టాడు సార్ టేబుల్ మీద పెట్టండి తీసుకెళ్ళమని కాదురా అంటే అంత తాగాక ఇచ్చాడో పెట్టాడు ఎలా తెలుస్తుంది సార్ తర్వాత తర్వాత పబ్ నుంచి బయటికి వెళ్ళాను సార్ అక్కడ పెద్ద కార్ కనబడింది సార్ కీజ్ పెట్టాను డోర్ ఓపెన్ అయిపోయింది సార్ స్టార్ట్ చేశాను అంతే ఎక్కడికి వెళ్ళావురా స్టార్ట్ చేసి వెళ్ళిపోయాను సార్ అదే రా స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు అదే సార్ స్టార్ట్ చేసి వెళ్ళాను సార్ తర్వాత ఏం జరిగిందో చెప్పలేదంటే థర్డ్ డిగ్రీ చూపిస్తాను చేస్తూ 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 అలానే వెళ్ళిపోయింది సార్ ట్యాంక్ ఫుల్ అయిపోయింది కదా సార్ కడుపులో తిప్పేసింది కార్ ఆపేసింది సార్ డోర్ తీసుకొని అక్కి నువ్వు అయ్యలా తెలిసింది భయ ముందు సీన్ల ఇంకొకటి చెప్పిండ్లే రాయ్

చిన్న దొంగతనం చేశాడు మా దగ్గర మరి ఎలాగా నాకు చూడకపోయావో నీ తాడ తీస్తాం సార్ బయట వాళ్ళ గోలువలు చేస్తుంది గుర్తా గు <screams> <tears> <findog> <reencient> <fella> అప్పుడు రియలైజ్ అయ్యాను సార్ ఎవరిదో కార్ ఎక్కి ఎక్కడికో వచ్చేసానని ఎంత తాగినా కరెక్ట్ ప్లేస్కి వెళ్ళాను సార్ పెద్ద నుంచి చోరని కొడితే ఓకే అదే చిన్న నుంచి చోరని కొడితే చీప్ అంతేగా అసలు చీప్ అంటే ఏంటి నచ్చి చేయడం అనిపించింది చెప్పడం గట్టిగా నవ్వడం కోపం వస్తే అరవటం అంతేగా అవును హలో నేను చీపే ఇదే కరెక్ట్ కరెక్ట్ హలో సారీ మీ అమ్మాయి మీద మీకున్న ప్రేమ నమ్మకం జాగ్రత్త ఇవన్నీ మీ సొంత ఫీలింగ్స్ ఈ పరువు ప్రతిష్ట గౌరవం బంధువులు ఏమనుకుంటున్నారు పార్టీలు ఏమనుకుంటున్నారు ఇవన్నీ పక్క వాళ్ళ కోసం అద్దె తెచ్చుకునే ఫీలింగ్స్ నా సూట్ లాగా సారీ లాగా టాక్ కానివి మనకి సెట్ అంకుల్ అసలు వచ్చి ఏం అసలు పాయింట్ ఏంటంటే మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అంకల్ తను తిట్టిని తిట్టించుకుంటా కొట్టని కొట్టించుకుంటా కానీ తన పక్కన ఉంటే చాలు ఈ కార్తీక్గాడి హుషారు కారణమే మీ అమ్మాయి అంకల్ హరియలిలో అమ్మాదు అంకు 我还。<Bye. S 2>